రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో పొద్దుగాల లేస్తే కేసీఆర్, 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 కేసీఆర్. పొద్దుగాల లెవ్వగానే మనం ఏం చేస్తామంటే గుళ్ళకి పోతే విఘ్నేశ్వరుని పూజ మొదలు పెడతాం. రేవంత్ రెడ్డి గారు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పూజ మొదలు పెడతారు. ఈ నియోజకవర్గం నాయకులకు ఏమైపోయింది ఎరికైనా, పొద్దుగాల లేవగానే ప్రతాప్ రెడ్డి గారు పూజ చేస్తున్నారు, వినాయకుడు పూజ చేస్తలేరు. పొద్దుగాల లేచి గుళ్ళకి పోయి ప్రతాప్ రెడ్డి గారు పూజ చేస్తున్నారు. మీరు ఎంత ప్రతాప్ రెడ్డి గారిని ఎన్నిసార్లు గొప్పగా మాట్లాడినా, తీసివేసినట్టు మాట్లాడినా కూడా నియోజకవర్గంలో ప్రతిపక్షము అంటే ఎట్లుండాలి, ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం మెడలు వంచి ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ఏ రకంగా నిధులు తీసుకురావాలనే పని మీదనే ప్రతాప్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు. మీరు ప్రతాప్ రెడ్డి గారి జపం మానేసి నియోజకవర్గానికి అభివృద్ధి తీసుకురావాలని నేను కోరుతా ఉన్నా. మీరు వినాయకుడి పూజ చేస్తలేరు. ప్రతాప్ రెడ్డి గారి పూజ, హరీష్ రావు గారి పూజ, కేటీఆర్ గారి పూజ, కేసీఆర్ గారి పూజ. మీరు పని చేయడం చేతగాక ప్రతిపక్షం మీద దుమ్మెత్తి పోసుడు తప్పితే మీరు చేస్తున్నది ఏమీ లేదు. దయచేసి మీరు వరదల రాజకీయాన్ని మనం ఆదుకోవాల్సినటువంటి సందర్భంలో ప్రతాప్ రెడ్డి వెంచర్ అని చెప్పి, ఇంకోటని ఇంకోటని, దానికి సంబంధం దీనికి సంబంధం, కొనుగోలు అని చెప్పి ఈ తికమక మాటలు మాట్లాడితే ఇప్పటికే మీరేందో ప్రజలలో తెలిసిపోయింది. కాబట్టి నేను కాంగ్రెస్ అన్నలకు, బీజేపీ అన్నలకు నేను రిక్వెస్ట్ ఏం చేస్తా ఉన్నా అంటే, మనం అందరం కలిసి నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడదాం. ఎవరు ఏ రకంగా ఎట్లయితే నిధులు వస్తాయో ఆలోచన చేసి మేము కొట్లాడతాం. మీరు మీ ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి మరి బీఆర్ఎస్ పార్టీ మనల్ని బదనాం చేస్తుంది, మనం గజ్వేల్ నియోజకవర్గానికి నిధులు ఇవ్వాలని కేంద్రం దగ్గర కొట్లాడండి, రాష్ట్రం దగ్గర కొట్లాడి మీరు గజ్వేల్ నియోజకవర్గానికి ప్రజలు నిధులు తెచ్చినట్టయితే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. మీరు నిధులు లేకుండా మీరు ఉత్తమ మాటలు మాట్లాడితే మాత్రం మిమ్మల్ని ప్రజలు హర్షించేటటువంటి కార్యక్రమం జరగదు. ప్రతిపక్షంగా మేము బరాబర్ కొట్లాడతాం. మేము నియోజకవర్గానికి నిధులు వచ్చే రకంగా మేము ప్రభుత్వాల మీద, కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద మరి పోరాటం చేస్తూనే ఉంటాం. మీరు ఎన్ని రకాలుగా బదనాం చేసినా కూడా భయపడే